వీడియోని చూసేటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళేటందుకు ముందుగానే హెల్త్ ఇష్యూస్ వల్ల నా వాయిస్ సరిగా ఉండకపోవచ్చు. దయచేసి వీడియో చూసేటువంటి మిత్రులందరూ కూడా ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసినప్పుడు మాత్రమే మీకు ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ ఉంటే అది అర్థమవుతుంది. సగం సగం చూసి మిడిమిడి జ్ఞానంతో మాత్రం దయచేసి కామెంట్ సెక్షన్లోకి వెళ్ళిపోవద్దండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందుగా ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వ స్థాయి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఉన్నారో, అంటే అటు ఆర్ఆర్బి కానీ ఎస్ఎస్సి కానీ తదితర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఆంధ్రప్రదేశ్ పోలీసు, అలాగే తెలంగాణ పోలీసు మరియు గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 వంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి కోసం అత్యంత ప్రామాణిక పుస్తకాల నుండి స్టేట్ ఫేమస్ ఫ్యాకల్టీల జనరల్ స్టడీస్ ఫ్యాకల్టీల చేత రూపొందించినటువంటి ఏ జనరల్ స్టడీస్ 10,000 బిట్ బ్యాంక్ ఉందో ఇది కేవలం 50 రూపాయలు మాత్రమే. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్ కనుక మీరు ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ను వాట్సాప్ పెట్టినట్లయితే అదే నెంబర్కి మీకు ఆ పీడిఎఫ్ అనేది వాట్సాప్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటివరకు చాలామంది విద్యార్థులు అయితే ఈ యొక్క పీడిఎఫ్ను అయితే కొనుగోలు చేయడం అనేది జరిగింది. అలాగే వారు ఈ పీడిఎఫ్ను ప్రిపేర్ అవుతూ ఉన్నారు. చాలామంది ఈ యొక్క పీడిఎఫ్ అనేది ఎంతో బాగుందని చెప్పేసి వారికి చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పేసి కూడా వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు. సో మిగిలిన ఎవరైతే తీసుకోలేదో వారందరూ కూడా ఈ యొక్క పీడిఎఫ్ను తీసుకుని చదవడం స్టార్ట్ చేయండి. పీడిఎఫ్ అయితే మీకు 100% ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాము. ఇక టాపిక్లోకి వెళ్తే 30 తారీఖు ఈ నెల సుప్రీంకోర్టులో ఉన్నటువంటి AP police constable hearing date ఏదైతే ఉందో అది క్యాజువల్ లిస్ట్లో, అంటే మనకు ఈ యొక్క 30 తారీఖున సుప్రీంకోర్టులో జరిగేటువంటి కేసుకు సంబంధించి ఏదైతే ఉందో దాంట్లో అయితే లిస్టులో అయితే కనిపించడం అయితే లేదు. దీని మీద ఆల్రెడీ చాలామంది యూట్యూబ్ ఛానల్లో వీడియోలు కూడా చేశారు. సో ఇందుకు సంబంధించి ఆ లిస్టులో అయితే కనపడడం లేదు. దానికి తోడు ఇప్పట్లో ఎక్కువ మంది అభ్యర్థులు వినేటటువంటి మరొక ప్రశ్న ఏదైతే ఉందో, ఏమైనా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారా, ఈవెంట్స్ డేట్ల మీద ఏమైనా అప్డేట్ ఉందా, కొత్త నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది, అసలు ఈ నోటిఫికేషన్ జరుగుతుందా జరగదా అనేటువంటి పలు రకాలైనటువంటి సందేహాలు అనేటివి అభ్యర్థులు అయితే పూర్తిగా ప్రిపరేషన్కు దూరం చేసేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే వీళ్ళకి పాపం ఎక్కడి నుంచి సోర్స్ అనేది రావట్లే. అటు పత్రికల్లో దీని మీద ఎటువంటి ఇష్యూ లేదు, న్యూస్ ఛానల్లో ఎవరు చెప్పట్లేదు, ఎవరిని అడగాలన్నా అర్థం కావట్లేదు.
సో నాకున్నటువంటి కొంత అవగాహన మేరకు నాకు తెలిసినంత దానిమంత వరకు అయితే ఈ యొక్క నోటిఫికేషన్ 100% రద్దు కాదు. ఈ యొక్క సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసు అప్డేట్ వచ్చేసరికి ఇంకో 2-3 రోజుల్లో దీని మీద ఏదైనా క్లారిటీ రావడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కానిస్టేబుల్ అభ్యర్థులు వచ్చేసరికి టెన్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. 100% ఈవెంట్స్ జరుగుతాయి. 100% ఈ నోటిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తారు. ఎక్కడ కూడా ఈ నోటిఫికేషన్ క్యాన్సల్ అనేటువంటి అంశం అనేది లేదు. మరి కొత్త నోటిఫికేషన్ ఏమైనా ఇస్తారంటే ఈ సంవత్సరం అయితే ఎటువంటి కొత్త నోటిఫికేషన్ వెలువడడానికి 100% ఛాన్స్ లేదు. నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్లు అయితే అంటే కొంతమంది మిత్రులు అయితే మన హోమ్ మినిస్టర్ గారిని కలిసినట్టుగా విశ్వసనీయమైనటువంటి సమాచారం. సో నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి జూలై ఎండింగ్ నాటికి కొత్త నోటిఫికేషన్ ఇచ్చేటువంటి ప్రణాళికలో అయితే గవర్నమెంట్ ఉందంట. ఈవెంట్స్ కూడా అతి త్వరగా నిర్వహించాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇది కానిస్టేబుల్ నోటిఫికేషన్కు కొత్త నోటిఫికేషన్ మీద ఉన్నటువంటి ఏకైక ట్రూ ఇన్ఫర్మేషన్. ఇంత మించి వేరే అప్డేట్ అనేది లేదు, ఇది వేరే అప్డేట్ అనేది కూడా రాదు. ఓకేనా? సో నేను డైరెక్ట్గా పోలీస్ అధికారులతోనే మాట్లాడి కనుక్కున్నాను, ఏంది సార్ ఇది పరిస్థితి, ఏమైంది, ఈ కానిస్టేబుల్ అసలు నోటిఫికేషన్ ముందు పోతుందా లేదా అంటే, లేదు డెఫినెట్గా అయితే వెళ్ళడం అనేది జరుగుతుంది, బట్ కొంచెం డిలే ప్రాసెస్ అనేది ఉంది. ఎలా జరిగి ఈ యొక్క సెప్టెంబర్ లోపల ఈవెంట్స్ అనేటివి జరుగుతాయి. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చేసరికి మరి గవర్నమెంట్ ఏమైనా కావాలనుకుంటే డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్లో డెఫినెట్గా జూన్ లేదా జూలై మంత్లో అయితే నెక్స్ట్ నోటిఫికేషన్ 100% రావడానికి ఉందని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. కాబట్టి మీరు ఎక్కడ టెన్షన్ అనేది తీసుకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ను స్టార్ట్ చేయండి. మీరు ఎప్పుడైతే ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో ఆటోమేటిక్గా మీరు ఫ్రీ అయిపోతారు. ఓకేనా? ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా ఊరికి అప్డేట్ల కోసం ఎతికినంత మాత్రాన మనకు వచ్చేటువంటి లాభం అనేది లేదు. అలాగే ఎవరైతే నిరుద్యోగ మిత్రులు ఉన్నారో ఆల్రెడీ మనకి 2 సంవత్సరాలు టైం వేస్ట్ అయిపోయింది. ఊరికి యొక్క పోలీస్ కానిస్టేబుల్ ఈవెంట్స్ మీద మాత్రమే దృష్టి పెట్టకుండా మిగిలిన ఏవైతే గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయో, ఏవైతే పడతా ఉన్నాయో వాటి మీద మాత్రం డెఫినెట్గా మీరు 100% దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చాలామంది అయితే వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో తిక్క తిక్క అప్డేట్లన్నీ చూసి అది మానసికమైనటువంటి ఒక రోగిలా తయారైపోతున్నారు. కానీ మీకున్నటువంటి అవకాశాలు, మీరు మిస్ అవుతున్నటువంటి అవకాశాలు మాత్రం మీ కళ్ళకైతే కనపడడంలే.
నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ లోపల డెఫినెట్గా ఆర్ఆర్బి ఎన్టీపీసీ నోటిఫికేషన్, అంటే రైల్వేస్ నుంచి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అత్యంత భారీ స్థాయిలో పడతా ఉంది. అలాగే ఈ ఆగస్టులోనే SSC GD constable notification కూడా 100% పడతా ఉంది. ఓకేనా? వీటితో పాటుగా ఏమైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా పడడానికి అవకాశం అనేది ఉంది. ఈ ఇయర్ ఎండింగ్ లోపలనే తెలంగాణలో కూడా పోలీసు నోటిఫికేషన్ పడేటువంటి అవకాశం 100% ఉంది. మీరు ఏ కోచింగ్ సెంటర్కి పోయి అడిగినా కానీ ఇదేం ఆడ చెప్తారు. తెలంగాణలో అయితే 100% ఇంకొక కొత్త నోటిఫికేషన్ అనేది పడుతుంది. మనం ఓపెన్ కేటగిరీ కింద తెలంగాణలో కూడా రాసుకోవచ్చు కాబట్టి మీరేం వరి కావాల్సినటువంటి అవసరం కూడా లేదు. ముందు మీరు చేయాల్సినటువంటి విషయం ఏంటంటే ముందు మీరు మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసేయండి. మనం ఎప్పుడైతే ప్రిపేర్ అవుతూ ఉంటామో అప్పుడు ఆటోమేటిక్గా పెట్టిన వెంటనే మనము కొట్టేయడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప అప్పటికప్పుడు ఏదైనా కానీ ఈవెంట్స్ ప్రక్రియ కనుక మొదలైతే అప్పటికప్పుడు మనం ఉరకలేము. ఒకవేళ మెయిన్స్ ఎగ్జామ్ కూడా ఎక్కువ డేస్ ఇస్తారని చెప్పేసి నేనైతే అనుకోవట్లేదు. మ్యాక్సిమం ఈవెంట్స్ కనుక స్టార్ట్ అయినాయంటే వితిన్ 1 మంత్ లోపలనే ఈ యొక్క ఈవెంట్స్ ప్రక్రియ జరుగుతున్నప్పుడే మెయిన్స్ డేట్లు కూడా ఇచ్చేస్తారు కాబట్టి కానిస్టేబుల్కి అయితే ఎక్కువ రోజులు అయితే బెటరు. నాకు తెలిసినంత వరకు ఈ ఇయర్లో అంటే ఇంత 4-5 మంత్స్లో ఈ యొక్క కానిస్టేబుల్ వచ్చేసరికి పూర్తి అయిపోతుంది. సో మీరైతే ఇంకా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఈ ప్రిపరేషన్ ఎందుకు స్టార్ట్ చేయమని చెప్తున్నా అంటే ఒకవేళ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏదైనా నెగిటివ్ జరిగినా మీరు ఈ ఏదైతే 2 years పెట్టినారో, ఎఫర్ట్ పెట్టినారో అది వేస్ట్ కాకూడదు. మీరు ఉద్యోగస్తులుగా స్థిరపడాలంటే ఇంకా మంచి మంచి అవకాశాలు అనేవి ఉన్నాయి, వాటిని మిస్ చేసుకోకూడదు. ఆర్ఆర్బి నుంచి బ్రహ్మాండమైన నోటిఫికేషన్ ఉంది, NTPC notification, central level job. అలాగే ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ సంబంధించి సిబిటి ఎగ్జామ్ కూడా దగ్గర దగ్గర ఈ అక్టోబర్లోనో లేదంటే నవంబర్లోనో జరుగుతుంది అనుకుంటా, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ. సో వీటి మీద మీరు ఫోకస్డ్గా ఉండండి. అంతేగాని ఈ ఈవెంట్స్ అప్డేట్ ఎప్పుడు వస్తుంది, కోర్టు అప్డేట్ ఏమైంది, మార్కులు కలుపుతారా లేదా, ఓకేనా, వీటి చుట్టూనే మీరు పరిభ్రమిస్తున్నారంటే మాత్రము మనకంటే స్క్రాప్ బ్యాచ్ కూడా ఎవరు లేడు. మీరు కనుక నమ్ముతారు నమ్మరు, అసలు 2 years only మార్కుల కోసము ఈవెంట్స్ కోసం మాత్రమే మన బుర్రలను వేస్ట్ చేసినాం. కానీ గట్టిగా ప్రిపేర్ అయ్యేవాడు ఎవడన్నా కనుక ప్రిపేర్ అయ్యింటే సివిల్స్ కొట్టేవాడేమో, అంతే కదా వాస్తవంగా మాట్లాడితే. సో ఆ పరిస్థితి నుంచి బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చేసి మీరు ముందు ప్రిపేర్ కండి. ప్రిపేర్ అవుతూ ఉంటే ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ అనేది సాధిస్తారు. ఈ సంవత్సరం అన్ని గవర్నమెంట్ జాబ్లు అయితే ఇంకా నెక్స్ట్ ఎప్పుడు పడవు. ఓకేనా? మీ అందరికీ ఏకాదశి శుభాకాంక్షలతో పాటు మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. కొనసాగించి ఉద్యోగస్తులుగా ఈ సంవత్సరం స్థిరపడాలంటే మీరు కాస్త కష్టపడాలి. ఊరికి అప్డేట్లు అయితే అని చెప్పేసి టెన్షన్ తీసుకోవద్దండి. ఏమీ కాలేదు ఇక్కడ. ఆ డేట్ అనేది కనపడలేదు కానీ ఓ 2-3 రోజుల్లో అది కంప్యూటర్ జనరేటెడ్ కాబట్టి మళ్ళీ ఆటోమేటిక్గా నెక్స్ట్ ఏమైనా హియరింగ్ డేట్ ఇస్తారా లేదంటే దాని మీద ఏం ఫర్దర్ ప్రాసెస్ అనేది జరిగిందనేది ఆటోమేటిక్గా బయటికి రావడం అనేది జరుగుతుంది. వచ్చిన వితిన్ అవర్స్లోనే మీకు అప్డేట్ రూపంలో డెఫినెట్గా రావడం అనేది కూడా జరుగుతుంది. ఎక్కడ కూడా మీరు ఆగిపోవద్దు, ఆపేయద్దు. మీ ప్రిపరేషన్ 100% కొనసాగిస్తూ ఉండండి. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎస్ఐ జాబ్ కొట్టాలంటే అర్థమెటిక్ రీజనింగ్ మీద కనుక గ్రిప్ లేకపోతే అస్సలు మనం ఏమీ చేయలేం. నెక్స్ట్ ఏ రైల్వే జాబ్ కొట్టాలనుకున్నా కానీ మనం మామూలుగా మాట్లాడితే తెలుగు మీడియం అభ్యర్థులమే ఎక్కువ మంది ఉంటాము. సో ఇక్కడ ఇంగ్లీషు మీడియం అనేది ఉండొచ్చేమో కానీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది లేదు. ఇది మనకు బాగా కలిసి వచ్చేటువంటి అంశం. ఓకేనా? పోటీ కూడా ఏం తక్కువ లేదు, చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి మీరు ముందు ఫోకస్డ్గా ప్రిపరేషన్ మీద ఉండండి. ఈ అప్డేట్లు ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ ఇడిచిపెట్టేసేయండి. ఎందుకంటే ఏజ్ ఒకసారి పెరిగిపోయిన తర్వాత మళ్ళీ మనం కొన్ని రకాలైనటువంటి గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబుల్గా ఇప్పటికే నష్టపోయినారు మీరు, ఇంకా నష్టపోకూడదు టైంను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.